అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బంగాళాఖాతంలో మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే ఒక అల్పపీడనం అయితే ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో నిన్నటి నుంచి కూడా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలో పలు చోట్ల వర్షాలు నమోదవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు పలు చోట్ల నమోదవుతున్నాయి. ఇక ఈ రోజు కూడా అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా కానీ, రాయలసీమలోని పలు చోట్ల కానీ, అలాగే తెలంగాణలోని చాలా చోట్ల ఈరోజు విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక అల్పపీడనం ప్రభావంతో ఈరోజు మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా, కర్నూలు, నంద్యాల, అలాగే కడప జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు పలు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే చెదురుమదురుగా ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే, తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, మెదక్తో పాటుగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, అలాగే సంగారెడ్డి జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా మనం చూసుకుంటే ఈరోజు ఏపీలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రధానమైన నగరాలు ఏలూరు కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, ఈ నగరాల్లో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే మనకి 9వ తారీఖున మరొక తీవ్రమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో మనకి 9 నుంచి 14 లేదా 15 మధ్య ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం మరొక అల్పపీడనం ఉంటుందని. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.